ఈ భూమిపై ఉన్న ఎన్నో పర్యాటక ప్రదేశాలని చూడాలి అని చాలామందికి బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కాస్త సమయం దొరికితే చాలు అన్ని ప్రదేశాలు చుట్టేయాలని అనుకుంటారు. అంతేకాదు, ఒకప్పటి కాలంలో ఉన్న ప్రాంతాలను, అప్పటి వాళ్ళు నివసించిన కట్టడాలు ఎలా ఉన్నాయని తెలుసుకోవాలన్న ఆసక్తి మాత్రం మరీ ఎక్కువగా ఉంటుంది. అయితే కొన్ని పురాతన కట్టడాలు ఇప్పటికీ ఉండగా అందులోనికి వెళ్ళడానికి చాలా వరకు దారులు మూసుకుపోయి ఉన్నాయని చెప్పాలి. ఇక మరి కొన్ని పురాతన ప్రాంతాలకి దారులు ఉన్నా కూడా లోపలికి వెళ్ళే ధైర్యం చేసేవాళ్ళు ఎవ్వరూ లేరు. అందులో ఒకటి ఉత్తరాఖండ్లోని పిథోరాగఢ్ జిల్లాలో గంగోలిహకి 14 కిలోమీటర్ల దూరంలో పాతాల్ భువనేశ్వర్లో పురాతనమైన గుహ ఉండగా ఈ గుహలోకి కొద్ది దూరం మాత్రమే అనుమతి ఉంటుందని, ఎందుకంటే ఆ గుహ లోపల ఎవరూ వెళ్ళలేనంత భయంకరంగా ఉంటుందని తెలిసింది. మరి కొన్ని ప్రాంతాలు గుహలు కూడా ఉండగా అవి సముద్రం లోపల కూడా ఉన్నాయని చెప్పాలి. అదేంటి, సముద్రం లోపల ఎలా నిర్మించారని అనుకుంటున్నారా? నిజానికి అప్పటి కాలంలో ఉన్న కొన్ని ప్రాంతాలు సముద్ర గర్భంలో కలిసిపోయాయి. ఇక సముద్ర గర్భంలో ఉన్న ప్రాంతాలను చూడాలి అంటే అంత సులువుగా వెళ్ళి చూసే మార్గమైతే కాదని చెప్పాలి. అయితే అలా సముద్ర గర్భంలో మునిగిన ప్రాంతాలలో ఒకటి dwarka నగరం అని చెప్పాలి. ఈ విషయం అందరికీ తెలిసిందనే చెప్పాలి. శ్రీకృష్ణుడు పాలించిన అందమైన dwarka నగరం గురించి పురాణాల ద్వారా మాత్రమే తెలుసు. కానీ అంత అందమైన నగరంను వీక్షించే అవకాశం లేకుండా పోయింది. మహాభారత కాలంలో విశ్వకర్మ సహాయంతో శ్రీకృష్ణుడు నిర్మించిన అద్భుత నగరమే dwarka నగరం. అయితే ఈ నగరం అరేబియా సముద్రంలో మునిగిపోగా ఇంత అద్భుతమైన నగరం చూడడం అనేది ఎవరికీ సులువుగా వెళ్ళే సాధ్యం లేదని చెప్పాలి. కానీ ఇప్పుడు సముద్ర గర్భంలో ఉన్న dwarka నగరంను చూసే అవకాశంను గుజరాత్ ప్రభుత్వం కల్పించింది. అవును, అరేబియా సముద్రంలో 300 అడుగుల లోతులో ఉన్న dwarka నగరాన్ని భక్తులకి చూపించేలా సబ్మెరైన్ సర్వీసులు ప్రారంభించేలా ఏర్పాటు చేస్తోంది గుజరాత్ ప్రభుత్వం. నిజానికి ఇది మంచి శుభవార్త అని చెప్పాలి. ఇక దీనికి సంబంధించి dwarka సబ్మెరైన్ టూరిజం ప్రాజెక్టుని చేపట్టనున్నట్లు గుజరాత్ సర్కార్ తెలిపింది. దీనికోసం ముంబైకి చెందిన ప్రభుత్వ రంగ నౌకా సంస్థ మజ్గావ్ డాక్తో కలిసి ఒప్పందం చేసుకుందట. dwarka సబ్మెరైన్ టూరిజం ప్రాజెక్టులో భాగంగా అరేబియా సముద్రంలో 300 అడుగుల వరకు సబ్మెరైన్ను తీసుకెళ్తున్నారని, ఈ సబ్మెరైన్లో 24 మంది యాత్రికులను తీసుకెళ్లే సామర్థ్యం ఉంటుందని తెలిపారు. ఇక 24 మంది పర్యాటకులతో పాటు 2 పైలట్లు, 2 డ్రైవర్లు, టెక్నీషియన్, గైడ్ కూడా ఉంటారని తెలిపారు. అరేబియా సముద్రంలో 300 అడుగుల కిందకి సబ్మెరైన్ను తీసుకెళ్లి అక్కడ పురాతన నగర శిథిలాలతో పాటు అరుదైన సముద్ర జీవాలను పర్యాటకులు చూసేలా ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిసింది. ఇక ఈ అరేబియా సముద్రంలోని dwarka నగరాన్ని సబ్మెరైన్తో చుట్టి వచ్చేందుకు 2 గంటల సమయం పడుతుందని, ఈ టూర్లో dwarka నగరాన్ని సందర్శించవచ్చని గుజరాత్ టూరిజం శాఖ తెలిపింది.
ఇక వేల ఏళ్ల క్రితం సముద్రంలో మునిగిపోయిన అద్భుత dwarka నగరాన్ని చూసే అవకాశం ఉందని తెలియడంతో జనాలు చాలా సంతోషపడుతున్నారని చెప్పాలి. అసలు dwarka నగరం ఎలా మునిగింది, శ్రీకృష్ణుడు పాలించిన ఈ నగరానికి ఏం జరిగింది, అసలు ఆ రోజు ఏం జరిగింది అనే విషయాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాభారతంలో dwarka నగరంను ద్వారావతిగా పిలువబడింది. నిజానికి ఈ నగరంకి అనేక ద్వారాలున్నాయని అలా పిలువబడిందని తెలిసింది. ఈ dwarka నగరం గుజరాత్ రాష్ట్ర పశ్చిమ తీరాన ఉంది. ఈ నగరంను యాదవులు పాలించారు. ఇక ఈ dwarkaలో నివసించిన యాదవ ప్రముఖులలో ముఖ్యమైన వాళ్ళు శ్రీకృష్ణుడు, బలరాముడు, సాత్యకి, కృతవర్మ, ఉద్ధవుడు, అక్రూరుడు, ఉగ్రసేనుడు. ఇక వేల సంవత్సరాల క్రితం ఈ నగరం జనాల పశువుల సముదాయంతో ఎంతో సందడిగా వెలిగిపోయేది. కానీ కాలంతో పాటు ఈ మహానగరం సముద్ర గర్భంలో కలిసిపోయింది. అసలు ఈ dwarka నగరంను నిర్మించటానికి కారణం ఏమిటి? అయితే సముద్రంలో ఇది ఎందుకు మునిగిందో అనే విషయాల గురించి చాలా వరకు ఎవరికీ తెలియవు. కానీ ఇలా జరగడానికి మాత్రం కొన్ని కారణాలున్నాయని తెలిసింది. అయితే పురాణాల ప్రకారం చూసినట్లయితే జరాసంధుడు శ్రీకృష్ణుడికి వ్యతిరేకుడు. ఇక జరాసంధుడు శ్రీకృష్ణుణ్ణి ఓడించాలన్న కసితో మధుర నగరంపై తన సైన్యంతో దండయాత్ర చేస్తూ ఉండేవాడు. అలా ఈ యుద్ధంలో మధురా నగర ప్రజలు ప్రాణాలు కోల్పోయేవారు. ఇక నిత్యం జరిగే ఈ దండయాత్రపై ప్రజలు ప్రాణాలు కోల్పోవడంతో శ్రీకృష్ణుడు తన ప్రజలను జరాసంధుడి నుండి కాపాడడం కోసం సముద్ర మధ్యలో dwarka నగరంను నిర్మించాలి అని నిర్ణయం తీసుకుని విశ్వకర్ముణ్ణి పిలిచి మధురా నగర ప్రజల కోసం సురక్షితమైన అందమైన నగరంను నిర్మించమని చెప్తాడు. ఇక సముద్రుడిని కూడా మధురా నగర ప్రజల కోసం మరో అందమైన నగరం ఏర్పాటు చేయటానికి భూమి కావాలని కోరుతాడు శ్రీకృష్ణుడు. దీంతో శ్రీకృష్ణుడు అడగగానే వెంటనే సముద్రుడు కూడా మధురా నగర ప్రజల కోసం భూమిని ఇస్తాడు. ఇక అదే dwarka నగరంగా అద్భుతంగా నిర్మిస్తారు విశ్వకర్మ. ఈ నగరంలో దాదాపుగా 9 లక్షల అందమైన అద్భుతమైన భవనాలను నిర్మించడమే కాకుండా ఆ నగరంలోకి వెళ్ళాలి అంటే బంగారు ద్వారాలులా దాటి వెళ్ళాలి. అలా ఎన్నో రకాల విలువైన రత్నాలతో dwarka నగరంను ఒక స్వర్గం మాదిరిగా నిర్మించారు. అంతేకాదు అక్కడున్న భవనాలపై శ్రీకృష్ణుడికి సంబంధించిన చిత్రాలను బంగారు పూతలతో శిల్పాలను చెక్కించారు. ఇక అంత అందమైన నగరం ప్రతిరోజు పండగ వాతావరణంతో ఎంతో సందడిగా ఉండేది. కానీ అంతలోనే ఆ నగరంకి పెనుముప్పు ముంచుకొచ్చింది. అదే కురుక్షేత్ర యుద్ధం. ఇక కురుక్షేత్ర యుద్ధం గురించి చాలామంది వినే ఉంటారని చెప్పాలి. అయితే ఈ యుద్ధంలో గాంధారి బిడ్డలైన కౌరవులు తమ ప్రాణాలు కోల్పోవడంతో శ్రీకృష్ణుడు గాంధారిని పరామర్శించటానికి వెళ్తాడు. దీంతో బిడ్డలను కోల్పోయిన గాంధారి శ్రీకృష్ణుడిని కోపంతో యుద్ధం ఎందుకు ఆపలేదని అంటుంది. అంతేకాకుండా మీ యాదవ జాతి మొత్తం అంతా నీతోనే అంతం కావాలని శపిస్తుంది. ఇక గాంధారి పెట్టిన శాపంకు శ్రీకృష్ణుడు చాలా బాధపడతాడు. దీంతో గాంధారి పెట్టిన శాపం కాస్త యాదవుల్లో చిచ్చు రగిలి పదవుల కోసం గొడవలు చంపుకోడాలు వరకు వెళ్తుంది. ఆ సమయంలో ఎంతోమంది మరణించడంతో ఇక అదంతా చూసిన శ్రీకృష్ణుడు తట్టుకోలేకపోయాడు. ఈ గొడవల నుండి dwarka నగరంలో ఉన్న మిగిలిన వారిని మొత్తం కాపాడడం కోసం మరో ప్రాంతంకి చేర్చుతాడు కృష్ణుడు. ఇక కృష్ణుడు కూడా అర్జునుడితో తను అంతమైన తర్వాత ఈ dwarka నగరం కూడా అంతమవుతుంది అని అన్నాడని పురాణాల్లో తెలిసింది. దీంతో శ్రీకృష్ణుడు dwarka నగరంను వదిలి అడవులకు వెళ్తూ ఉండగా ఆ సమయంలో కృష్ణుడికి బాణం తగలడంతో మరణిస్తాడు. అయితే శ్రీకృష్ణుడి మరణం కూడా లోక కళ్యాణం కోసమే అని పురాణాల్లో ఉన్నాయి. ఇక శ్రీకృష్ణుడు తన అవతారంకి ముగింపు పలకడంతో ఆ dwarka నగరం మొత్తంను సముద్రుడు సునామీలాగా ఎగసి dwarka నగరంను తన గర్భంలోకి కలుపుకున్నాడు. అలా అందమైన dwarka నగరం మొత్తం సముద్రంలో కలిసిపోతుంది. ఇక ఇదే dwarka నగరం వెనుక ఉన్న అస్సలు కథ. అయితే సముద్రంలో ఈ నగరం ఉంది అని పురావస్తు శాస్త్రవేత్తలు దాదాపు 3500 సంవత్సరాల తర్వాత తెలుసుకున్నారు. కొందరు శాస్త్రవేత్తలు సముద్రంలోకి వెళ్ళి dwarka నగరంని మొత్తం పరిశీలించారు. అందులో ముఖ్యంగా డాక్టరేట్ ఆఫ్ లిటరేచర్ చేసిన డాక్టర్ ఎస్ఆర్ రావు, ఈయన మన దేశంలో ప్రముఖ ఆర్కియాలజిస్ట్. ఇక ఈయన చెప్పిన దాని ప్రకారం చూసినట్లయితే ఈ dwarka నగరంను క్రీస్తుపూర్వం 1528లో నిర్మించినట్లు తెలిసింది. అయితే 1983లో SR Rao and team members marine under వాటర్లో తవ్వకాలు చేయగా ఆ సమయంలో వారికి 3000 సంవత్సరాల నాటి వస్తువులు దొరికాయి. అలా అక్కడ ఉన్న అవశేషాలు చూసి dwarka నగరం ఉందని వాళ్ళు తెలుసుకున్నారు. ఇక 1984లో నీటి అడుగున అన్వేషణ చేశారు. ఇది 3 ఏళ్ల పాటు కొనసాగింది అని తెలిసింది. ఇక ఈ అన్వేషణ సమయంలో శాస్త్రవేత్తలు చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నారు. కారణం, dwarka నగరం ముగిసిన ప్రాంతంలో అలలు నిత్యం కదులుతూ ఉంటాయి కాబట్టి ఇబ్బందులు ఎదుర్కొన్నారని తెలిసింది. చెప్పాలంటే పరిశోధనలు చేయడం కూడా సాధ్యం కాదని చెప్పాలి. కానీ లోతు ఎక్కువైనప్పటికీ కూడా శాస్త్రవేత్తలు చాలా కష్టంగా సముద్రంలోనికి వెళ్ళి dwarka నగరంపై పరిశోధనలు చేశారు. ఇక అలా శాస్త్రవేత్తలు చేసిన పరిశోధనలో dwarka నగరం అందమైన నగరాలలో 1000 రెట్లు కంటే ఎక్కువ అందంతో ఉందని తెలిపారు. ఎందుకంటే అక్కడ ఏవేవో చిన్న వస్తువులు మాత్రమే దొరకలేదు, ఏకంగా ఒక అందమైన నగరమే ఆ శాస్త్రవేత్తలకి దొరికింది. అక్కడున్న శిథిలాల రూపంతో ఒక మహానగరమే వారి కంట పడింది. ఇక ఆ నగరంకి అంతం ఎక్కడుందో కూడా తెలియని దృశ్యాలని చూశారట శాస్త్రవేత్తలు. పైగా ఆ నగరం అంతా ఎంతో అందంగా ఉందని గుర్తించారట. అయితే ఆ పరిశోధనలో dwarka నగరం క్రీస్తుపూర్వం 3150 సంవత్సరాల క్రితం నిర్మించారని నిర్ధారించారు శాస్త్రవేత్తలు. అయితే ఆ కాలంలోనే శ్రీకృష్ణుడు dwarka నగరంను అంత అందంగా విశ్వకర్మ చేత నిర్మించాడని తెలిసింది. అంతేకాదు, dwarka నగరంలో ఇది లేదు అనే మాట రాకుండా అన్ని ఏర్పాట్లు చేశారని శాస్త్రవేత్తల పరిశోధనలో తేలింది. అంటే గోల్డెన్ సిటీ కంటే ఎక్కువ అందంగా ఉందని తెలిసింది. కానీ అంతలోని ఈ నగరంను సముద్రుడు తనలో కలుపుకున్నాడు. అలా ఇంత అందమైన నగరంను ఇప్పటి ప్రజలు చూడడం సాధ్యమేనా?
పైగా సముద్ర గర్భంలో ఉన్న ఈ నగరంను ఎలా వీక్షించాలో అనే కోరిక అందరిలో అలా మిగిలిపోయింది. కానీ ఇంతకాలానికి సముద్ర గర్భంలో ఉన్న dwarka నగరంను చూసే అదృష్టంను గుజరాత్ ప్రభుత్వం కల్పించనుంది. ఇక అది కూడా సబ్మెరైన్ టూరిజం ద్వారా కల్పించనుంది. నిజానికి ఇది ఒక గొప్ప వరమని చెప్పాలి. ఇక త్వరలోనే ఈ dwarka నగరంను సందర్శించే ఏర్పాట్లు జరగనున్నాయి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇంత అందమైన dwarka నగరం రహస్యం. ఇక ఈ నగరంను చూసే అవకాశం కూడా ఉందని తెలియడంతో ఇంతకంటే గొప్ప అదృష్టం మరొకటి ఉండదేమో కదా. కాబట్టి ఈ అవకాశంను మీరు కూడా మిస్ చేసుకోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ మన ఛానల్లో ఇంకా ఇంకా రాబోతున్నాయి. వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching this video.